Hi, hello, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు శనివారం కదండి, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి కూడా కలిసి వచ్చింది. మేమైతే ఈరోజు టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. ఈరోజు ఫుల్ డే వీడియోని మీతో షేర్ చేస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. నేనైతే నైటే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తెల్లవారి పండగ కాబట్టి ఉదయాన్నే కొంచెం గుడికది వెళ్ళాలి కదండి, అందుకని చెప్పి. అలాగే చిన్నుకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి. ఈరోజు కాలేజ్ కూడా ఉంది, దానికోసమని ఇంకా పప్పు చేస్తున్నాను. పప్పు అంతా కడిగేసి నానబెట్టుకున్నానండి. తర్వాత పప్పులో వేయడానికి ఇక్కడ నేను సొరకాయ టమాటా కట్ చేస్తున్నాను. ఈ పప్పు ఎందుకో సరిగ్గా ఉడకట్లేదండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అందుకని ముందుగానే నానబెట్టుకుంటే మనకి గ్యాస్ట్రిక్ అలాంటివి రాకుండా ఉంటాయంట. అందుకని నేను ఒక పావు గంట ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత కూరగాయలు కట్ చేసుకుని పప్పులో వేసుకుంటున్నాను. మనకి పప్పు పొంగకుండా ఉండాలంటే కొంచెం పసుపు, కొంచెం నూనె కూడా వేసుకుని కుక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, పప్పు కూడా కొంచెం త్వరగా ఉడుకుతుంది. అలాగే పొంగు అనేది వచ్చి కుక్కర్ అంతా పాడవకుండా ఉంటుందన్నమాట. ఈరోజైతే వంట అయితే 5:30కే స్టార్ట్ చేస్తానండి. అంటే చిన్ను కాలేజ్కి వెళ్ళే ముందే ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకోవాలని చెప్పి, ఏంటంటే వాడితో పాలు పోయించాలని ఈ త్వరగా లేచి కాస్త వంట అది ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. ఒక స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేశానండి. దీంట్లో నేను ఈరోజు చింతపండు వాడట్లేదు. ఇవేంటంటే మామిడికాయ ముక్కలండి, ఒరుగులు చేస్తాం కదా, ఇలాగా అమ్మ నాకు పంపిస్తారనమాట. ఉప్పు పసుపు వేసి ఊరపెట్టేసి దాన్ని ఎండలో ఆరబెట్టిన తర్వాత పంపిస్తారు. ఇవి కాస్త వేడి నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, మనకి మామిడికాయలు దొరకని టైంలో పప్పులో ఇది వేసుకుంటే మామిడికాయ పప్పు తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అవి నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక స్టవ్ మీద టిఫిన్ కోసం అని చెప్పి చట్నీకి పల్లీలు అవి వేసి ఫ్రై చేస్తున్నానండి. తర్వాత రవ దోశ వేద్దాం టిఫిన్కి అని చెప్పి ఇక్కడ పోస్తున్నాను. ఇలా నేను చిన్న కప్పు చూపించాను కదా, ఆ కప్పులోకి బొంబాయి రవ్వ తీసుకున్నానండి. దాంతో 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను, 2 స్పూన్ల వరకు శనగపిండి. ఈ శనగపిండి బదులుగా మనం గోధుమ పిండి కానీ లేదంటే మైదా కూడా వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వేసుకుంటున్నానండి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుని దీంట్లో వాటర్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. మనం దీంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయలు అన్నీ వేసుకోవచ్చండి. ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఈరోజు ఉల్లిపాయ ఎందుకులే అని నేనైతే ఉల్లిపాయ స్కిప్ చేస్తాను. మనకి ఇన్స్టెంట్గా ఏదైనా టిఫిన్ కావాలి అంటే రవ్వ దోశ అయితే చాలా బెటర్ అండి. అప్పటికప్పుడు అయిపోతుంది, చాలా ఫాస్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే రాత్రి ఇంకా ఇడ్లీకి వాటికి ఏం వేయలేదనమాట, అందుకని ఈరోజు రవ్వ దోశ వేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలు కూడా దాంట్లో వేసేసి కలిపేసి పెట్టుకుంటున్నాను. కలిపి పెట్టేసుకున్న తర్వాత కాసేపు పక్కకు పెట్టేసామనుకోండి, రవ్వ వేసాం కదా అదంతా దగ్గరకు వచ్చేస్తుంది కాసేపటికి. అప్పుడు మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకుని దోశలు అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కలిపేసి ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. కాసేపు ఆగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడటానికైతే ఇలాగా గ్రీన్గా, రెడ్గా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి రవ్వ దోశ. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి.
చట్నీ కోసం పల్లీలు వేపాను కదండి, దాంట్లో కొంచెం కొబ్బరి, పుట్నాల పప్పు, కొంచెం జీలకర్ర వేసాను. వేసి ఒక్క నిమిషం పాటు స్టవ్ ఆన్లో ఉంచి ఆఫ్ చేసి చల్లారి పెట్టిన తర్వాత మిక్సీకి వేసి చట్నీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. దీన్ని సగం సపరేట్ చేసేస్తున్నానండి. అంటే వాటర్ వేసి కలుపుతాం కదా, కాస్త పక్కకు పెట్టేసుకుని మిగిలింది కలుపుతాను. ఈ రోజైతే ఇక నేను దీంట్లో తాలింపు ఏం వేయలేదండి, హడావిడిగా ఉంది పనంతా కూడాని. చిన్ను కాలేజ్ వెళ్ళే కంటే ముందే నేను స్నానం చేసేయాలి, పూజ అది చేయాలి. అందుకని ఇంకా పనంతా చాలా ఫాస్ట్గా చేశాను అనమాట ఈరోజు. దీంట్లో కొంచెం నీళ్ళు వేసేసి చట్నీ కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. తర్వాత రవ్వ దోశలు కూడా వేసేసుకోవచ్చు. చట్నీ కూడా ఇంకా పక్కకు పెట్టేసుకుని రవ్వ దోశకి పిండి కలిపాం కదా, అది తీస్తున్నానండి. ఇదేంటంటే దగ్గరగా అయిపోయింది, రవ్వ అంతా వాటర్ని పీల్చేసుకుంటుంది. దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకుంటే మనకి రవ్వ దోశలకి ఏంటంటే పలుచుగా గరిటె జారుగా ఉండాలి పిండి అనేది. మనం దాన్ని ప్యానం మీద వేసి ఏం తిప్పం కదా, జస్ట్ పోసేయడమేనండి, అంత పలుచగా ఉండాలి. ఇది వేసుకునే కొద్దీ అడుగును మళ్ళీ చిక్కబడుతూ ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకుంటూ మనం దోశలు అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుందండి, టూ సైడ్స్ కాల్చితే కొంచెం క్రిస్పీగా ఉంటుందని కాల్చుతున్నాను. అలాగే నాన్ స్టిక్ ప్యాన్ మీద వేస్తే బాగా వస్తాయి. ఇక ఈ పనంతా అయిపోయిన తర్వాత నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయానండి. తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసుకున్నాము. తర్వాత ఇలాగా గోడకి పసుపు రాసి చలిమిడి చేస్తాం కదా బియ్యం పిండి బెల్లంతో, ఆ చలిమిడిని ఇలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపం కింద అలాగా గోడకి పెట్టేసి ఇక్కడైతే మేము పూజ చేసుకుంటామండి. ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటాము, అంటే అత్తయ్య దగ్గర నుంచి ఇలాగే చేస్తారనమాట. ఇలా చేసి ఇంట్లో పాలవి పోసుకుని పూజ అది చేసుకుని దీపం పెట్టుకుని అన్నీ చేసిన తర్వాత గుడికి వెళ్తాం అలవాటు. ఇంక ఈసారి నాగుల చవితికి అయితే అరుణాచలం వెళ్ళాం కదండి, ఇంట్లో పోయలేదనమాట. ఇంకా అందుకని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇదంతా చేసుకుంటున్నాము. అంటే నాగుల చవితి కానీ షష్ఠి కానీ రెండు కూడా చేస్తామండి. ఈసారి నాగుల చవితి అయితే కుదరలేదని చెప్పి ఇంకా ఈరోజు ఇంట్లో చేసుకున్న తర్వాత గుడికి వెళ్దామని పూజ అది చేసుకుంటున్నాము. ఈయన చిన్ను చేసుకుని కాలేజీకి బయలుదేరిపోయారు. ఇక తర్వాత వాళ్ళని పంపించి నేను కూడా చక్కగా ప్రశాంతంగా కూర్చుని పూజ అది చేసుకుని హారతిచ్చి నైవేద్యం అది పెట్టుకుంటున్నానండి. నేను వచ్చి ఇక్కడ చలిమిడి చేశాను. అలాగే నువ్వులు చలిమిడి చేస్తాం కదా, చిమ్లి అంటాము, అది చేసి స్వామికి నైవేద్యం పెడుతున్నాను. ఇంట్లో ఏ పూజలున్నా వ్రతాలున్నా కూడా మనం ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాత అవన్నీ చేసుకుంటాం కదా. అదేవిధంగా నేను ఈరోజు ఉదయాన్నే 2 పిండి దీపాలు వెలిగించానండి. వెలిగించిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోసుకుని పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి దీపాలు రెడీ చేసుకుని, ఇలాగా శనివారం కదా 7 పిండి దీపాలు వెలిగించుకుంటాను కదా, ఈ దీపాలన్నీ మళ్ళీ పిండి కలుపుకుని దీపాలు చేసుకుని మళ్ళీ పూజ అయితే చేసుకుంటున్నాను.
షష్ఠి కాబట్టి ఈరోజు చలిమిడది చేస్తాం కదండి. ఇంకా ఇంట్లో దేవుడి దగ్గర కూడా అదే నైవేద్యం పెట్టాను. దాంతోపాటుగా స్వామివారికి కాస్త బెల్లాన్ని కూడా నైవేద్యం పెట్టి పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను. శనివారం పూజ అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ రెండు కూడా అయిపోయాయండి. ఇంకా ఈయన కాలేజ్లో చిన్నుని దించి వచ్చే టైంకి నన్ను రెడీ అయ్యి ఉండమన్నారు గుడికి వెళ్ళడానికి. ఈరోజు తమ్ముడు వాళ్ళు కూడా గుడికి వస్తా అన్నారనమాట. ఇక నేను కూడా రెడీ అయిపోతే గుడికి వెళ్ళొచ్చు. కొంచెం టైం అయితే పట్టేస్తుందండి వెళ్ళి రావడానికి. అందుకని ఇంకా మార్నింగ్ నుంచి టిఫిన్ అయితే చేయలేదు కదా, నేను కూడా ఇంకా దోశలు వేసుకుని టిఫిన్ అయితే చేసేస్తున్నాను. దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. అదే రవ్వ దోశలు టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా నేను గుడికి వెళ్ళడానికి కావాల్సిన సామాగ్రి మొత్తం రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఈ డ్రెస్ వచ్చి నేను స్టిచ్ చేసుకున్న డ్రెస్ అండి. ఇది శారీతో స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇందుకే గుడికి వెళ్తున్నానని చెప్పాను కానీ ఏ గుడికో చెప్పలేదు కదండి. తిరుమలగిరి వెళ్తున్నాము. అదే nagama Temple అని మొన్న మీకు వీడియో షేర్ చేశాను కదా, ఆ టెంపుల్కి వెళ్తున్నాను. ఈరోజు వీడియోలో టెంపుల్ ఇంకాస్త క్లియర్గా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మేము వెళ్ళేసరికి చక్కగా కళ్యాణం అవుతుందండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. గుడి లోపల మీకు మొన్న చూపించలేదు కదా, ఈరోజు అందరూ కూడా చక్కగా వీడియోస్ తీసుకుంటున్నారు. సరే అని చెప్పి నేను కూడా వాళ్ళని అడిగి వీడియో తీసుకున్నాను. చూసారు కదా, గుడి లోపల ఎటు చూసినా నాగపడగలతో ఇలాగ నాగమ్మలతో చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. అందులో ఈరోజు ఇంకాస్త డెకరేషన్ చేశారు కదా, ఒక పక్క కళ్యాణం అవుతుంది మంగళ వాయిద్యాలతో. అసలు ఎంత బాగుందో ఈరోజు కూడా అయితే. చాలాసేపు మేము అక్కడే ఉండి చూసుకుని వచ్చామండి. నేను ఇక్కడ మీకు వీడియోలో చూపించింది కూడా ఒక పక్క వైపే చూపించానండి. ఇంకా గుడి మొత్తం చూపిస్తే ఇంకా బాగుంటుంది. అయితే ఈరోజు ఇలాగా డెకరేషన్ చేశారు, జనాలు కూడా విపరీతంగా వచ్చారండి. ఇక్కడ హోమము, కళ్యాణం ఇవన్నీ కూడా చేస్తున్నారు. చాలా బాగుందన్నమాట గుడి అయితే ఈరోజు. ఆ మంగళ వాయిద్యాలతో కాసేపు చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇలాంటి పర్వదినాల్లో అయినా ఒక్కసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. గుడి లోపల ఈరోజు దీపాలు కూడా వెలిగిస్తున్నారండి. మేము కూడా అక్కడ దీపం వెలిగించుకుని అమ్మవారి దర్శనం కూడా చేసుకుని బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ పాలు పోసుకుందామని ప్రతిసారి ఇక్కడ 2-3 పుట్టలు ఉండేవండి ఈ బయట వైపు. ఈసారి అయితే మరి పుట్టలు కరిగిపోయాయేమో తెలీదు, కనిపించలేదు. ఇంకా అందరూ కూడా ఇక్కడే పాలు పోస్తున్నారు. మేము కూడా ఇంకా ఇక్కడే చేసుకుందామని చెప్పి వచ్చేసాము. చూసారు కదా ఎంత నిండుగా ఎంత కళగా కనిపిస్తున్నారో, చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇక్కడైతే మేము ఇంకా పాలు పోసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ అయితే పుట్టు ఉందండి, చక్కగా ఇక్కడ పోసి మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళి పోసుకుని వచ్చాము. ఈసారి అయితే పుట్ట కనిపించలేదు. ఇంకా ఇక్కడ నాగపడగల దగ్గరే పాలవి పోసుకుంటున్నాము.
కాకపోతే మనంతట మనం పూజ చేసుకోవచ్చు. ఇలాగ నాగప్రతిమలు చాలా ఉంటాయి కదండి. ఇక్కడ 2-3 చెట్ల దగ్గర ఇలా ఉన్నాయి. 4 అనుకుంటా, 4 చెట్ల దగ్గర ఉన్నాయి. ఇన్నుండేసరికి అందరూ కూడా ఎంతమంది వచ్చినా కూడా ఎవరి పూజ వాళ్ళు చక్కగా ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చుని పూజ అది చేసుకుంటున్నారు. చాలా ప్రశాంతంగా అనిపించింది. మన చేత్తో మనం అభిషేకం చేసుకోవడం, పసుపు రాయడం, కుంకుమ బొట్టు పెట్టడం, పూజ చేసుకోవడం చాలా బాగుంటుంది కదా. ఇంతమంది వచ్చి పాలు పోసి ఇవన్నీ చేసి పూజ అది చేసుకుంటున్నాం కదండి. తర్వాత రోజు వాళ్ళు చక్కగా మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసి పెడుతున్నారు. నాగప్రతిమలన్నీ కూడా మనకి స్మెల్ అది రాకుండా పాల వాసన అది నీట్గా క్లీన్ చేసి పెడుతున్నారు. అదొకటి బాగుందండి. మేము ఈ పూజ అది చేసుకుని బయటకు వచ్చేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా అక్కడ షెడ్ ఉంటే అక్కడ కాసేపు ఆగామన్నమాట. తగ్గిన తర్వాత బయలుదేరాము. చూసారు కదా బయట ఎంతమంది జనాలు ఉన్నారో, లోపల కూడా అంతకంటే ఎక్కువగానే ఉన్నారండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.